పోషకాహార ఆరోగ్య విద్య మరియు సూచనలు. ఎస్ఎస్ఎఫ్పిలో నమోదైన రోజున పిల్లల ఆరోగ్యం, పోషణ, పరిశుభ్రత గురించి అంగన్వాడీ టీచర్ తల్లిదండ్రులకు లేదా సంరక్షకులకు వివరంగా చెప్పాలి. పిల్లలకు బాలామృతం ప్లస్తో పాటుగా పాలు, కోడిగుడ్లు, అన్ని రకాల విటమిన్లు, ఖనిజ లవణాలు ఉన్న పోషకాహారాన్ని పెట్టమని చెప్పాలి. కాచి చల్లార్చిన, మూత ఉంచిన పాత్రలలో ఉన్న మంచినీళ్లు మాత్రమే పిల్లలకు ఇవ్వాలి. పిల్లల కోసం ఆహారం వండేటప్పుడు సబ్బుతో చేతులు సరిగ్గా కడుక్కోవాలి. వంట పాత్రలు, కూరగాయలను కూడా మంచినీటితో కడగాలి. పిల్లలు ఆహారం తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కొని తుడుచుకోవడం నేర్పించాలి. పిల్లలతో ఆటలు ఆడించే ముందు కూడా వారు సబ్బుతో 20 సెకన్లు చేతులు కడుక్కోవటం నేర్పిస్తే పిల్లలు జబ్బు పడకుండా ఉండే అవకాశముంది. పిల్లల గృహ సందర్శన చేసి ఆలనా పాలనా వీడియోలు చూపించడం, ఇంటింటికి అంగన్వాడీ కౌన్సిలింగ్ పుస్తకం ఉపయోగించి వారికి సలహాలు, సూచనలు ఇవ్వాలి. ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నామో మళ్ళొకసారి చూద్దామా? పోషకాహార ఆరోగ్య విద్య మరియు సూచనలు. ప్రతి 15 రోజులకొకసారి శామ్, మ్యామ్ పిల్లల గృహ సందర్శన చేయాలి. ఆలనా పాలనా వీడియోలు చూపించి అనుబంధ పోషకాహారంపై అవగాహన కలిగించాలి. ఇంటింటికి అంగన్వాడీ కౌన్సిలింగ్ పుస్తకం ఉపయోగించి తల్లిదండ్రులు లేదా సంరక్షకులకు సలహాలు, సూచనలు ఇవ్వాలి. పిల్లలు ఆహారం తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవడం నేర్పించాలి.